Hello hi guys, welcome back to my YouTube channel. నా చేతుల్లో చూస్తున్నారు కదా, అది ఏంటిదంటే సూపర్ నేపియర్ అనే గడ్డి అండి. అది సూపర్ నేపియర్ అనే గడ్డి ఎవరికి తెలిసి ఉంటుందంటే డైరీ ఫామ్ ఎవరైతే పెడతారో అండ్ డైరీ ఫామ్ ఎవరికైతే ఉందో వాళ్ళకైతే అది తెలిసే ఉంటుందండి సూపర్ నేపియర్ అంటే ఏంటిదో. ఇప్పుడు ఆ గడ్డి గురించి తర్వాత చెప్తానండి లాస్ట్కి. ఇప్పుడు ఈ అన్నగారు కోస్తున్నారు కదా, ఆ కోస్తున్న గడ్డి పేరు ఏంటిదంటే దుబ్బజాడట. అది జస్ట్ సూపర్ నేపియర్ కాకుండా అది దుబ్బజాడ అని అన్నారు అన్నగారు.
ఆ అన్నకేమో 2 ఆవులు ఒక గేదె ఉందండి. వాటి కోసం ఇంత చిన్న ఒక జస్ట్ 3 or 4 గుంట ఉంటుంది. ఈ 2-3 గుంటల్లోనే వేస్తారన్న ఈ గడ్డి. పర్లేదండి, బాగానే ఉంది. చూడండి ఎలా ఉందో. ఇంకా ఇది హైట్ పెరుగుంటే ఇంకా చాలా బాగుండేది. ఆయన అడుగు నుంచి మొత్తం కట్ చేసి తర్వాత నీళ్ళు పోస్తే మళ్ళీ పెరుగుతాయట అవి. సంవత్సరం పొడుగునా పెరుగుతూనే ఉంటాయట అవి. రేపు మనకు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ కావాలి కదా, మన ఫ్యూచర్లో కూడా డైరీ ఫామ్ పెడతాం కదా, అందుకోసం ఇలా తిరిగి తిరిగి అన్నీ తెలుసుకుంటున్నా అండి. అయితే సూపర్ నేపియర్ గురించి అడిగినా అన్నాను. అయితే కొంచెం అవతల పక్కకు ఉంది, ఒకసారి చూడు, 2-3 చెట్లు ఉంటాయి అవి. వాటిని కూడా కొన్ని ఆవులైతే తిన్నాయి, అవి చూపించను అన్నాడు. అయితే అవి చూపించడానికి వెళ్తున్నా. ఇంకో ఇదేనండి సూపర్ నేపియర్. ఈ చెట్టే సూపర్ నేపియరు. చూడండి ఎంతలా ఉందో, చాలా బరువు కూడా ఉంది అండ్ చాలా స్ట్రాంగ్ కూడా ఉంది ఇది చెట్టు అయితే. దీన్ని సూపర్ నేపియర్ అంటారట. చెరుకు చెట్టు ఎంత ఉంటుందో అంత ఉంటుంది, చెరుకు గడ ఎంత లావుగా ఉంటుందో అంత లావుగా ఉంటుంది. లాస్ట్ ఇయర్ వేసారట. చూడండి అన్నీ అవే. కానీ అవి చాలా పెద్దగా ఉంటే, అవి చాలా పెద్దగా ఉండి ఉంటే ఇంకా చాలా బాగుండేది. చూడండి నా చేతిలో కింద పడేసాను. ఇంకోటి మీ ముందు ఇంకోటి కింద నుంచి కూడా బిగుతానండి చూడండి. డైరీ ఫామ్ పెట్టాల్సిన వాళ్ళకైతే సూపర్ నేపియర్ అనేది చాలా యూజ్ ఉంటుందండి. ఒక డైరీ ఫామ్ స్టార్టింగ్లో పెట్టేటోళ్ళు ఈ సూపర్ నేపియర్ను ఒక 20 గుంటలలో వేసుకున్న 10 నుంచి 15 ఆవులను కానీ గేదెలను కానీ మెయింటైన్ చేసుకుంటా మనం డైరీ ఫామ్ అనేది నడిపించవచ్చండి. ఈ సూపర్ నేపియర్ ఉంటేనే వేరే ఏ గడ్డి ఉన్నా కూడా మనం అంతగా నడపలేము సక్సెస్ఫుల్గా. వాటి దానాకే ఖర్చు అవుతుందండి. కానీ ఈ సూపర్ నేపియర్ చూడండి ఎలా ఉందో. ఇలా ఉంటేనే మనకు పాలు మంచిగా వస్తాయండి.
హలో హాయ్ అండి, మీకు ఎవరికైనా ఆర్గానిక్ హనీ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నంబర్కి డయల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇది ప్యూర్ రా హనీ అండి.